గారు తెలుసండి అరవై ఐదు సంవత్సరాలు దేవుడు అంటే ఎవరో తెలియక అండి మూడు వందల సంవత్సరాలు ఏ సైతు నడుస్తా బ్రతికాడ మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు అతని యొక్క కాల పీరియడ్ అయితే అతడు బ్రతకవలసిన దినాలైతే అతనికి అపాయింట్ చేసిన దినాలైతే మూడు వందల సంవత్సరాలు ఏ నడిచాడు కేవలం అరవై ఐదు సంవత్సరాలే ఏ ఎవరో తెలియక బ్రతికాడు మన జీవితాల్లో లెక్క తీస్తే మన పత్రం అలా వస్తుందా దేవుని కొరకు ఎంత కాలం దేవుని కొరకు ఎంత కాలం బతకగలిగావు దేవుడు చెప్పగలడా ఈమె లోకముల కంటే నాలో ఎక్కువగా ఉంది అని దేవుడు చెప్పగలడా గురించి సాక్ష్యం ఇవ్వగలడా నీ శావకుడు సాక్ష్యం ఇవ్వగలడా లెక్కేసుకోవాలి ఎంత కాలం దేవుని కొరకు ను ఎంత కాలం లోకంలో బ్రతికాను ఎంత కాలం దేవుని కొరకు రోషంగా బ్రతకగలుగుతున్నాను ఎన్ని రోజులు ఎన్ని వారాలు ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటా బ్రతికావు నీ చిత్తాన్ని నెరవేర్చుకుంటా ఆలోచనలు నెరవేర్చుకుంటా బ్రతికావు ఎన్ని రోజులు ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు ఏసై కొరకు నమ్మకంగా బతికావు త్రాసులు వేస్తే తేలిపోతాం ప్రభు వస్తే విడిచి పెట్టబడతాం లోకంలో బతికింది ఎక్కువగా కనపడి దేవుళ్ళో బతికింది తక్కువగా కనపడితే హేళన చేయబడతాం ఉమ్ము వేయబడతాం త్రోస్ వేయబడతాం ఆలోచిస్తున్నావా ఇది కడవరి కాలం కడవరి దినాలు